Hi friends, welcome back to our channel. ఇటీవల పాత నాణేలతో లక్షలు సంపాదించామని తరచూ వార్తలు వింటున్నాం. కానీ ఇది నిజమా అబద్ధమా ఎవరికీ తెలియదు. ఆలోచిస్తే పాత నాణేలకు ఎందుకు అంత డబ్బు చెల్లిస్తున్నారు, వాటితో ఏం చేస్తారనే ప్రశ్నలు తలెత్తుతాయి. నిజమే, కానీ అన్ని పాత నాణేలకు డబ్బులు చెల్లించరు. ఒక ప్రత్యేకమైన నాణేలు, నోట్లను మాత్రమే కొంటాం. ఎందుకంటే వాటికి ఒక గుర్తింపు ఉంటుంది, చరిత్రలో ముడిపడి ఉంటాయి. అందుకే వాటిని కొనడానికి ముందుకు వస్తారు. అలాంటి కొన్ని కాయిన్స్ గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. పంతొమ్మిది వందల పదిహేడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జారీ చేసిన కాయిన్పై ఇందిరాగాంధీ డాట్ మింట్ మార్క్ మరియు ఉన్న కాయిన్ ధర ఐదు లక్షల డెబ్బై వేలు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విడుదలైన ఒక రూపీ కాయిన్పై జవహర్లాల్ నెహ్రూ డాట్ మింట్ మార్కున్న కాయిన్ ధర రెండు లక్షల అరవై ఐదు వేలు. రెండు వేల పన్నెండులో శ్రీమాత వైష్ణోదేవి శ్రైన్ బోర్డులో సిల్వర్ జూబ్లీ సందర్భంగా విడుదల చేసిన five rupees gold colour coin diamond mint మార్కున్న దాని ధర తొమ్మిది లక్షలు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో విడుదలైన ఇరవై ఐదు పైసల కాయిన్పై ఖడ్గమృగం బొమ్మ సీమెంట్ మార్కున్న దాని ధర నాలుగు లక్షల ముప్పై ఐదు వేలు. రెండు వేల ఆరులో విడుదలైన టూ రూపీస్ కాయిన్పై స్టార్ మింట్ మార్కున్న దాని ధర లక్ష ఎనభై వేలు. ఓల్డ్ టూ రూపీ కాయిన్పై సత్యమేవ జయతే ఉంది, మూడు సింహాల గుర్తు ఉన్న దాని ధర ముప్పై ఐదు వేలు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో విడుదలైన ఫైవ్ రూపీ కాయిన్పై డాట్ మింట్ మార్కున్న దాని ధర మూడు లక్షల డెబ్బై ఐదు వేలు. పాత వంద నోటుపై భారతీయ రిజర్వ్ బ్యాంక్ నుండి రిసీవ్ సిరీస్ నెంబర్ ఏడు ఎనిమిది ఆరు ఉన్న నోట్ ధర ఎనిమిది లక్షలు. ఐదు రూపాయల నోట్పై భారతీయ రిజర్వ్ బ్యాంక్ అని ఉండి ఫైవ్ రూపీ అని ఐదు పదిహేను భాషల్లో రాసి ఉంది కనుక వెనుక వైపు ట్రాక్టర్ ఉన్న నోట్ ధర ఐదు లక్షలు. నాణాన్ని ముద్రించిన సంవత్సరం, దానికి ఇప్పుడున్న విలువ అన్నింటిని లెక్కలోకి తీసుకుని ధరను నిర్ణయిస్తారు. కొన్ని సంస్థలు మనకు ఓకే అనుకుంటే అమ్ముకోవచ్చు, లేదంటే లేదు. ఒకవేళ మీరు అమ్మాలనుకుంటే వీడియో కింద ఇచ్చిన డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న లింక్పై క్లిక్ చేస్తే మీకు ఒక వెబ్సైట్ ఓపెన్ అయ్యి అందులో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసి మీ దగ్గరలో ఉన్న కాయిన్స్ ఫొటోస్ వాట్సాప్ సెండ్ చేసి అమ్మవచ్చు. ఇది వాటి వీడియో. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.